ఒక 400 అప్రాక్సిమేట్
మెంబర్స్.
సతనా ప్రకారం. మరి గుడికి పునాది పడ్డప్పుడు మా సత్రానికి పడతాం.
పూట పెద్ద.
ఓకే రవీందర్.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
ఒక్క నిమిషం దయచేసి అందరు సరిగ్గా ఉండండి. క్రమం తప్పకుండా అమావాస్య అన్న ప్రసాద వితరణ అనే కార్యక్రమం అల్వాల్ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కొంతమంది శాశ్వత దాతలు ముందుకొచ్చి ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి అమావాస్య రోజు దాదాపు 400 నుండి 500 మందికి మనం ఈ అన్నప్రసాదం ఇస్తున్నాం. అంటే మామూలుగా అన్నదానం అంటారు, పేరు పెట్టుకున్నాం. అయితే ఖచ్చితంగా మన దేశం అన్నపూర్ణ అని అనుకుంటున్నాం, కానీ ఈ రోజు కూడా అర్ధాకలితోటో లేదంటే ఆకలితోనో అలమటిస్తున్న వాళ్ళు, బాధపడుతున్న వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. అంటే అలాంటి వాళ్లకు కనీసం నెలలో ఒక రోజన్నా మనం ఒక చిన్న సహాయం చేసిన వారిగా అవుతామనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టాము. ఖచ్చితంగా అన్ని దానాల కన్నా అన్నదానం గొప్ప అంటారు. అంటే ఏ విషయం వచ్చినప్పుడు ఆ విషయం చెప్తారు, కానీ ఇది గొప్పదని చెప్పడానికి ఏంటంటే మీరు ఏదన్నా ఇవ్వండి చాలు అన్నారు. 100 కోట్లు ఇస్తే 101 కోటి ఇవ్వాలంటారు, లేకపోతే 100 తులాల బంగారం ఇస్తే 101 తులాలు అంటారు. కానీ ఈ ఆహారం అనేది పెట్టిన తర్వాత వాళ్ళు ఎవరన్నా కానీ చాలు అంటారు. అందుకనే అన్నదానము గొప్ప అని ఒక ప్రతీతి. కాబట్టి ఆ మంచి కార్యక్రమాన్ని చేపట్టాలనే ఉద్దేశంతో చేపట్టాం. మిగతా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. మా మండల ప్రెసిడెంట్ రవీందర్ చెప్తారు. అయితే ఈ రోజు పిలవగానే అంటే చేస్తాం, దాన్ని గుప్తంగా కూడా నిశ్శబ్దంగా కూడా అడావుడు లేకుండా కూడా చేయొచ్చు. ఒకటి ఏంటంటే ఇలా ఈ కార్యక్రమం చేస్తున్నామని కొద్ది మందికి తెలియాలి అంటే మనకు ఒక దానికి ప్రాముఖ్యత కలుగజేయాలి. ఆ ప్రాముఖ్యత ఏదో మనకు గొప్ప పేరు రావడానికి కాదు, ఎక్కువ మంది ఇక్కడికి రావడానికి, ఆ విషయం తెలియడానికి. అయితే ఏం చేయాలి అంటే దానికి అంటే బ్యూటిఫుల్ కలర్స్ అద్దినట్టు, అంటే ఈ కార్యక్రమానికి అంటే ఒక మంచి చిత్రమైన దానికి ఒక మంచి రంగులు అద్దుతే తప్ప అందం రాదు. కాబట్టి ఇలాంటి ప్రముఖులు వచ్చి వాళ్ళని మనం గెస్టులుగా పిలుచుకుంటే ఈ కార్యక్రమానికి ఒక గొప్పతనం వస్తుంది.
అర్థమైందా? అదే ప్రసాదాన్ని మన ఇంటికాడ వండుకొని తినొచ్చు, కానీ దేవుడి ముందర పెడితే ప్రసాదం అయితే, లేకపోతే అది ఫలారం అవుతుంది, లేకపోతే భోజనం అవుతుంది. అంటే దానికి వాల్యూ మారుతుంది. అందుకనే మనం ప్రతి నెల ఒక్కొక్కరిని ఇలా అతిథులుగా పిలుచుకొని సన్మానించుకుంటున్నాం. సో ఈ రోజు పిలవగానే నిజంగా చాలా బిజీ షెడ్యూల్ సార్. నేను ఎప్పుడు కానీ ఉన్నది ఉన్నట్టే చెప్తా. మీకు వినే వాళ్లకు పొగిడినట్టు అనిపిస్తుంది, కానీ నేను పొగుడను, అది నా స్వభావం. నిన్న పిలవడానికి పోతే మామూలుగా నా మనసులో అనుకుందంట అంత ఎక్కువ మంది ఉండకపోవచ్చు అనుకున్నా, ఎందుకంటే దానికి కారణం. కానీ ఫుల్ రష్ ఉంది. మాకు టైం ఇచ్చారు, ఇచ్చి రమ్మని అనగానే ఓకే మీరు అక్కడ టైం చెప్పండి, లొకేషన్ పెట్టండి మా వాళ్ళకు కొండి అని అంటారు కదా. కాకుండా సీట్లకి వెళ్ళి లేచే ఇలే దరహాసము చిరుహాసం అంటారు కదా. సరే ఎప్పుడు మీ దగ్గర ఉన్న వాళ్ళు మీ గురించి చెప్పిన లేదో కానీ ఎన్నడూ కూడా నేను ఎక్కువ ఈ మీడియాలో, ఫోటోలల్లో, పేపర్లలో, టీవీలలో చూసిన ఎన్నడూ కూడా ఆ చిరు దరహాసం అనేది ఎన్నడూ లేకుండా అంతే మందహాసంతో కనిపిస్తారు. చాలా ఆత్మీయంగా రిసీవ్ చేసుకొని మేమేదో తన ఎంబడి తిరిగే వాళ్ళగా, తన పార్టీ కార్యకర్తలుగా, లేకపోతే కార్పొరేటర్లుగా, మాకు పదవులు, పార్టీలో పదవులు ఉన్న వ్యక్తులకు ఎంత ఇస్తారో నాకైతే ఆత్మీయత అంతకంటే ఎక్కువ ఇచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకొని చాలా వివరంగా ఇలా కలెక్టర్ ప్రోగ్రామ్ ఉంది. ఎగ్జాక్ట్లీ సాధ్యమైనంత రాకపోవచ్చు, నేను వస్తాను, మీరు అడావుడి టెన్షన్ రాలేదని నాకు ఫోను మోస్ట్లీ రేపు రాకపోవచ్చు, అంటే ఈ రోజు రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీరు ప్రతి నెల చేస్తున్నారు కదా, ఖచ్చితంగా వస్తా అని చెప్పారు. మళ్ళీ తనే ఆ కార్యక్రమం క్యాన్సిల్ కావడం వల్ల మళ్ళీ తనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి కార్యక్రమం క్యాన్సిల్ అయింది. ఎలాగో నేను వాళ్ళ కన్ఫర్మ్డ్ గా చెప్పలేదని ఇంట్లోనే ఉండొచ్చు, తనకి ఇన్ని కార్యక్రమాలు ఉంటాయి, వేరే కార్యక్రమానికి వెళ్ళొచ్చు. కానీ మన పట్ల ఒక ఆత్మీయతతోని మళ్ళీ తను తెలియజేసి వస్తున్నా అని చెప్పడము అదొక ఆత్మీయత అండి. అదే ఒక గొప్ప మనసు ఉన్న వాళ్ళకే సాధ్యమవుతుంది. అంటే మనుషులు అందరం మనుషులమే, మనసు ఉంటే గొప్ప వాళ్ళం ఎంతో. ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు ఒక ఆత్మీయులు, గొప్ప మనసున్న వ్యక్తిగా అయితే నేను భావిస్తున్నా. అయితే అప్పుడు అలా రిసీవ్ చేసుకుంటే నేను నా స్పందన ఏం తెలియజేసిందంటే, మేము ఓకే రాజకీయంలో లేము, కానీ చాలా మంది పొలిటీషియన్స్ చూసాం ఇలా పొడి పొడిగా మాట్లాడి ఇలా పంపించే వాళ్ళు ఉంటారు. కానీ ఆత్మీయంగా రిసీవ్ చేసుకుని నేను ఏమన్నంటే, మీలో నాకు ఒక రాజకీయ నాయకుడు కనిపించడం లేదు. ఉదాహరణకు నా క్లాస్మేట్, లేకపోతే నా చిన్నప్పటి స్నేహితుడు, లేకపోతే ఒక బంధువు రిసీవ్ చేసుకున్నట్టు అనిపించింది. నేనైతే ఇదే word I am very much impressed sir, me receiving కానీ మీ స్పందన కానీ అంత ఆత్మీయంగా అద్భుతంగా ఉంది అని చెప్పి సాధారణంగా సహృదయంతో మనస్ఫూర్తిగా హృదయ స్పందన తెలియజేస్తూ తనను ఆహ్వానించడం జరిగింది. తను అంతే ప్రతిస్పందించు రావడం జరిగింది, మన పట్ల ప్రేమను చూపించడం జరిగింది. అయితే నేను వెళ్ళొచ్చే ముందు ఒక మాట చెప్పాను, మేము పొలిటీషియన్స్ కాదు, మాకు పైరవులు లేవు, కానీ ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు, లేకపోతే మీ ప్రజెన్స్ అంటే మీరు వస్తే అక్కడ దానికి విలువ ఉంటది అన్నప్పుడు, లేదా ఏదన్నా నాకు సంబంధించిన వ్యక్తులు, మాకు సంబంధించిన వ్యక్తులు ఒక కష్టంలో ఉన్నప్పుడు మీ దగ్గరికి ఒక అవసరానికి వస్తాం, కానీ ఏది పైరువు కాదు, డబ్బుతో కూడుకున్నది కాదు. మీరు అప్పుడు ఇంతే ఆత్మీయంగా మాకు స్పందిస్తే మేము మిమ్మల్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటామన్నా. సార్ నిజంగా మీరు అందరి మనసుల్లో ఉన్నారు, చాలా ఆత్మీయులు. వినడం వేరు, కళ్ళారా చూశాను. నేను నిజంగా నా హృదయపూర్వకంగా చెప్తాను, నేను మళ్ళీ చెప్తున్నా, I'm not a politician. Sir నువ్వు ఇట్లా అంటే నాకు రేపు కార్పొరేటర్ వస్తుందో లేకపోతే ఏదో నామినేటెడ్ పోస్ట్ కాదు. నేను నా హృదయపూర్వకంగా చెప్తున్నా, ఒక మంచి మనసు అంటే. ఇంకోటి ఏంటంటే, ఒక చిన్న స్థాయిలో ఉన్న వ్యక్తి ఊరికే ఒక వార్డు మెంబరు మంచివాడు కాకపోతే వార్డు ఒకటే వెళ్ళిపోతుంది, వార్డు ఒక్కదానికే న్యాయం జరగబోతుంది. ఎమ్మెల్యే అనేది ఒక నియోజకవర్గం అంటే మనిషి ఎదుగుతున్న కొద్దీ ఆయన హృదయం విశాలమైతే అంత పెద్ద ఎత్తున సమాజానికి మంచి జరుగుతుంది అనే ఉద్దేశం ఉంటుంది. మనం చాలా, ఇది వాస్తవానికి తనకు చాలా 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 చిన్నది. తన కలవడానికి వచ్చి వెయిట్ చేస్తుంటారు చూడు, అంతమంది కూడా ఉండరు. కానీ సార్ పైసా అనబోయినా కానీ సార్ నేనేమంటున్నా అంటే, మా ఆత్మల్లో మాత్రము మీకు వేల మంది లక్షల మంది ఒక సమావేశం ఉంటే, ఒక బహిరంగ వేదిక తీసుకున్న సమావేశం ఉంటే వాళ్ళందరి కలిపితే, వాళ్ళందరి ప్రేమలు ఆత్మీయత కలిపితే ఎంతనో మాలో అంత ఉన్నదని మీకు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తూ మనం మరొకసారి తన రాకను అభినందిస్తూ ఒకసారి మరొకసారి చెప్పండి.
అల్వాల్ ఎవ్రీ మంత్ అమావాస్య అన్నదానానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గారికి ముందుగా ధన్యవాదాలు. ఎందుకంటే మా ముందుగా ఎంపీ ప్లస్ కొద్దిగా పరిచయం వస్తుంది కాబట్టి అన్న అనుకూల వస్తున్నంటే నేను తొందర వచ్చేసాను. వాస్తవంగా చాలా సంతోషం అన్న. మాకు ఇలాంటిది మాకు చాలా ఉన్నాయి, ప్రతి ఒక్క బస్తీలో ఇలాంటి కార్యక్రమం బాగా జరుగుతుంటాయి. మీ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ నేను మనసారా కోరుకుంటున్నాను.
అన్నదానం అలానే ఫస్ట్.
నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి అమావాస్యకి ఇలా అన్నదాన కార్యక్రమం చేపట్టడం నిజంగా ఒక గొప్ప అభినందన విషయం. ఎందుకంటే ప్రతి నెల ఈ విధంగా చేయాలంటే ఎంతో దానికి ఆలోచన కావాలా, డబ్బు కావాలా. దీన్ని సమకూర్చుకొని మీరు ముందుకెళ్తున్న సందర్భంగా మీకు నిజంగా ఏ విధంగా thanks చెప్పాలో నాకైతే అర్థమవుతలేదు. ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన ఆర్యవైశ్య సంఘం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మా రమేష్ అన్నకి, వైస్ ప్రెసిడెంట్ రవీందర్ గారికి, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ జగ్గయ్య గారికి, ఇంకా ఇక్కడికి వచ్చిన మిగతా సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు ఇక్కడ ఒక నా ఆత్మీయ బంధం మీతోటి ఏ విధంగా ఉందో తెలియజేసుకుందాం అనుకుంటున్నా. నాకు గత 30 సంవత్సరాలుగా నా పార్ట్నర్స్ మా సేట్లే ఉన్నారు. ఎందుకంటే సేట్లతోటి వ్యాపారం చేస్తే మనం కూడా పద్ధతిగా సిస్టమేటిక్ గా నేర్చుకోవచ్చు అని మా పెద్దలు కూడా చెప్తుంటే నాకు అదే అలవాటైంది. అదే విధంగా ఇప్పుడు పాలిటిక్స్కి వచ్చినా కానీ ఆ మర్యాదలు, ఆ పద్ధతులు, ఆ సిస్టమ్స్ అన్ని కూడా అన్న చెప్పిండు నా గురించి. అక్కడికి వచ్చినాక ఏ విధంగా వ్యవహారం చేసిందా అనేది నిజంగా చెప్పాలంటే మీ సాంగత్యం వల్లనే అది నేర్చుకున్నాను.
ఎక్సలెంట్.
ఇంకొక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను ఇక్కడ.
నాకు ఒకటి ఏంటంటే తినే దగ్గర కూర వేసుకుంటా, పప్పుచారు వేసుకుంటా, ఆ రెండు మిక్స్ చేసుకొని కలుపుకొని తినే అలవాటు ఉంటుంది. మా ఒక పార్ట్నర్ ముంగట అట్లనే కూర్చుంటే రాజశేఖర్ అట్లా తినొద్దు అన్నాడు. ఏందన్నా అని అంటే ఫస్ట్ మేము పొడి, తర్వాత పచ్చడి, తర్వాత కూర, తర్వాత చారు, పెరుగు. మేము ఎవరినైనా ఇంటికి వెళ్ళి మా పిల్లని వాళ్ళ ఇంటికి పిల్లని ఇవ్వాలంటే వాళ్ళు ఏ విధంగా తింటారో చూసి, అంటే ఇప్పుడు మా ఇంటికి మీ పిల్లలు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు ఇయ్యారంటే ఇట్లా తింటే ఓడిస్తాడు వైఫ్. అప్పటి నుంచి నాకు కూడా అది అలవాటు చేసుకున్నాను. లేకపోతే ముందు ఏంటంటే అన్ని మిక్స్ చేసేసి కొట్టేస్తుంది అని. సో ఆ అలవాటు ఉండే. సో అది కూడా నాకు నిజంగా చెప్తున్నా, అది కూడా నేర్పించింది. ఇప్పటికి కూడా మా వనం యాదయ్య గారు, పబ్బ బాలయ్య గారు, మా బబ్బుల రాజేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా నాకు మిత్రులు, నాకు పని నేర్పించిన వాళ్ళు, నా పార్ట్నర్స్ కూడా. పార్ట్నర్స్ అని చెప్పుకునే కంటే నాకు ఒక వ్యవహారం నేర్పించిన వాళ్ళని చెప్పుకోవచ్చు. ఆ రకమైన అనుబంధం మీ అందరితో నాకు ఉంది కాబట్టి సదా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుని ఇంకొక చిన్న విషయంతో ముగిస్తా అన్న. నేను మా అమ్మగారి పేరు మీద అరుంధతి హాస్పిటల్ అని ఓపెన్ చేసిన, అందులో పూర్తిగా ఉచితంగా వైద్య సహాయం అందిస్తున్నాం. 300 బెడెడ్ హాస్పిటల్ అది. దాంట్లో ఓపెన్ హార్ట్ సర్జరీ లాంటిది, ఎట్లాంటి సర్జరీలైనా, లేకపోతే ఇంకా మన ఏమంటారు ఎంఆర్ఐ పరీక్షలు లాంటివి అయినా కానీ పూర్తిగా ఉచితంగా చేస్తాం. కాబట్టి మీకు చెప్తున్నాను, ఎందుకంటే మీ ద్వారా చాలా మందికి అది ప్రాచుర్యంలోకి పోయి దాని ద్వారా పేదలకు ఎవరికైతే అవసరం ఉందో దాన్ని తీసుకొస్తారని. ఎందుకంటే ఇలా ఎవరికైనా దానం చేయాలంటే మా సేట్లే ముందు ఉంటుంది అనేది నేను నమ్ముతా. ఎక్కడ ఏ గుడి దగ్గర మీ యొక్క సత్రాలలో ఎంతో మందికి ఆతిథ్యం ఇచ్చిన గొప్ప మనసున్న వారు కాబట్టి మీకు చెప్తే ఎవరికైనా వైద్య సహాయం కూడా అందించగలుగుతారని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రండి, స్టార్ట్ చేయండి, ప్లేట్ తీసుకోండి.
అన్నగారు బాగున్నావే? భాస్కర్ అన్న.